Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అశేష అభిమానులకు, అందరికీ కూడా ప్రేక్షక దేవుళ్లకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ మన సనాతన సంస్కృతికి స్వాగతం అండి. ఈ కార్యక్రమంలో మనం ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకోబోతున్నాం. సో అందరూ కూడా చూడగానే ఒక లైక్ చేయండి, వ్యూవర్షిప్ పెంచండి, సబ్స్క్రిప్షన్స్ పెంచండి, అట్లాగే లైక్స్ పెంచండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మన వీడియోని మరింత మందికి చేరుస్తుందండి. సో ప్లీజ్ ఒక లైక్ చేయండి. నెక్స్ట్ మనం చేసేది, మనం చేసుకోబోతున్నటువంటి వీడియోలో కంటెంట్, ఒక మనిషి ఆలయ నిర్మాణం చేపట్టొచ్చా అంటే కంప్లీట్గా ఒక మనిషి ఆలయం కట్టించటం వల్ల తద్వారా ఎటువంటి లా ప్రయో అంటే ఎటువంటి ఫలితాల్ని పొందుతారు ఆ వంశీకులు అనేది మనం మాట్లాడుకుందామండి. దీంట్లో ఎవరిని నొప్పించటానికి కానీ, ఎవరిని ఎత్తి చూపటానికి కానీ, తర్వాత ఒకరు చేసిన పనిలో న్యాయం ఇది, తప్పు ఇది, రైట్ ఇది అని జస్టిఫికేషన్ చేయటానికి కానీ నేను ఈ వీడియో చేయటం లేదండి. కానీ జనరల్గా నేను కళ్ళ చూసినటువంటి కొన్ని అనుభవాల దృష్టిలో పెట్టుకుని ఇవి చెప్తున్నాను నేను. ఆలయం ఒక్క మనిషి కట్టవచ్చా అంటే దేవుడు అందరివాడండి. ఇది ఫస్ట్ పాయింట్. దేవుడు అందరివాడు. అలా అయితే ధనవంతులందరూ తలకో ఆలయం ఎందుకు కట్టించటం లేదు? వాళ్ళకి నమ్మకాలు లేవా? ఇచ్చే గుణం ఉండదా? వాళ్ళ కుటుంబం తాలూకా శ్రేయస్సును కోరి కట్టుకోవచ్చును. కానీ ఎందుకు కట్టరు అని అంటే అండి, ఒక ఆలయం మనం కట్టిన తర్వాత ఆ ఆలయానికి ప్రశస్తి ఎప్పుడు వస్తుంది? ఆ స్థల మహత్యం వల్ల. ఇప్పుడు అద్భుతంగా విరాజిల్లుతూ ఉన్నటువంటి హిందూ ఆలయాలు, ఆలయాలకి ఆ ప్రశస్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ స్థల ప్రభావం చేత, ఆ స్థలంలో ఉన్నటువంటి శక్తి చేత. అది ఎంత పురాతనం, ఎవరు దాన్ని స్థాపించారు, ఎవరు దాన్ని ఆలయ ప్రతిష్ఠ ఎవరు గావించారు అనే దాని చేత మాత్రమే మనకి ఆ రకమైనటువంటి ప్రతిష్ఠ అనేది కలుగుతుందండి ఆ ఆలయానికి. అంతే అంతేకాక ఒక నమూనా ప్రకారంగా ఒక పెద్ద ఆలయం కట్టేస్తాం. ఓకే, కట్టేసాం. కట్టేసిన తర్వాత ఆ ఆలయంలో అంత పెద్ద విగ్రహం పెట్టేశాం, డబ్బులున్నాయి పెట్టేశాం. తర్వాత ఏంటి పరిస్థితి?
ఎవరైతే ఇంట్రెస్ట్తో కట్టారో వారు జీవించినంత వరకు ఆలయానికి భోగ భోగాలు, ప్రసాదాలు, ఆ అర్చనలు అన్నీ స్పష్టంగా జరుగుతాయి. ఆ తర్వాత అయినా దాన్ని గవర్నమెంట్కి అప్పచెప్పక తప్పదు. గవర్నమెంట్కి అప్పచెప్పిన తర్వాత అది వేరే అంశం. కాకపోతే ఆలయాలు కట్టించటం అనేటటువంటిది ఈ వంశీకులలో ఫలానా వ్యక్తులు చేశారు కాబట్టి ఆ పూర్వతరాల వాళ్ళందరూ కూడా తరిస్తారు, ఇందులో సందేహమేమీ లేదు. కానీ ఎక్కడ ఇబ్బంది వస్తుందంటే, అట్లాగా ఆగమశాస్త్ర ప్రకారంగా మనం ఒక దగ్గర స్థలం నిర్ణయం చేసి ఆలయం కట్టేస్తే దైవీక శక్తిని అక్కడ ప్రా ప్రాణప్రతిష్ఠ చేసి కొంతకాలం అన్నీ చేసిన తర్వాత మన తర్వాత అక్కడ సరి అయినటువంటి ఆరాధనా విధానాలు జరగకపోయినా, ఆ ఆలయం తరచుగా అపవిత్రమైన, ఆ ఆలయానికి ఏ స్థాయిలో ఆలయం కట్టామో ఆ స్థాయిలో అర్చనలు, ఆ స్థాయిలో అన్నీ కూడా జరగకపోయినా తదుపరి తరాల వాళ్ళు నరక యాతనలు పడతారు. ఎందుకంటే ఆ తప్పులన్నీ వాళ్ళవే కదా మరి. ఇప్పుడు ఒక మనిషి చేసే మంచి వల్ల ఎలా అయితే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు తరిస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయో, మన నమ్మకాలు చెప్తున్నాయో, మన సనాతన విధానాలు చెప్తున్నాయో, అలాగే ఒక మనిషి చేసే బ్రహ్మహత్య పాతకం లాంటి బీభత్స పాతకాల వల్ల కూడా అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు మన తర్వాత తరాలు కూడా సఫర్ అవుతాయండి. అటువంటప్పుడు ఒక మనిషి ఆలయ నిర్మాణం చేపట్టడం అనేది ఎటువంటిది అని అంటే చాలా దుస్సాహసం అని చెప్పాలి. ఎందుకంటే తర్వాత ఎలా నడుస్తుందో, మనం ఉన్నంత వరకు ఏదో నానా పడతాము, ఏదో జరిపిస్తాం. మన తదనంతరం ఆ తరువాత దాన్ని నడిపించే వాళ్ళు చేసే పొరపాట్ల వల్ల ఆ ఆలయంలో దైవానికి జరిగే అపచారం అనేది మన నమ్మకాల ప్రకారంగా మన తరువాతి తరాలని పట్టి పీడిస్తుందండి, కట్టి కుదుపుతుంది. దాని బదులు అంత ఆస్తికంగా అంత నమ్మకాలు విశ్వాసాలు ఉన్న ధనం ఉన్న అన్నీ ఉన్నవాళ్ళు మన వాళ్ళ తరపున, మన వాళ్ళ పంపున, మన వంశీకుల తరపున ఒక వాళ్ళకి నచ్చిన ఆలయంలో జీర్ణ ఆలయ పునరుద్ధరణ చేయించండి. ఒక పడిపోయిన ఆలయాన్ని పునరుద్ధరణ చేయించి అది దేవాదాయ ధర్మాదాయ శాఖకి అప్పగించండి. అది బాగా కట్టమని చెప్పండి. ఆ తర్వాత దాతలుగా మీ పేరు ఫలకం మీద మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు, చేసుకోండి. జీర్ణాలయ పునరుద్ధరణ అనేది మహాపుణ్యకార్యం మన శాస్త్రాల్లో, అది చేయండి. లేదంటే ఖాళీగా ఉన్న ఆలయాల్లో విగ్రహ ప్రతిష్టాపనకి ధనం సమకూర్చండి. దేవుణ్ణి అక్కడ పెట్టడానికి మీరు సాయం చేస్తున్నారు, మహాపుణ్యకార్యం. అట్లాగే మనకింకా డబ్బు ఉంది, ఇచ్చే మనసు కూడా ఉంది, చాలా సంతోషం. అప్పుడు మనం చేయవలసింది ఆ ఆలయంలో ఒక యాభై సంవత్సరాల వరకు నిత్యాన్నదానం చేయించండి, మీ డబ్బు రాసిపెట్టి.
వచ్చిన వాళ్ళందరికీ నిత్యాన్నదానం చేయించమని ఆలయ నిర్వాహకులకు కోరుతూ మీరు కొంత ఆస్తిని కేటాయించి తద్వారా లీగల్గా ఏర్పాట్లు చేయండి. చాలా మంచి జరుగుతుంది. మన తరువాతి తరాలే కాదు, మన పూర్వీకులు కూడా తరిస్తారు. పితృదేవతలు మనల్ని శపించకుండా వాళ్ళు వరాలు కురిపిస్తారు, అంటే మనల్ని దీవిస్తారు. అంతేగాని వాళ్ళు చేసే ఒక నాకు ఒక కేసు వచ్చిందండి. ఆ కేసు వల్ల నేను వీడియో చేశాను. వాళ్ళు హనుమంతుడి దేవాలయం కట్టించారు, పాపం ఉన్నదంతా వెచ్చించి కట్టించారు. కట్టించి ఎక్కడి నుంచో విగ్రహాలు రాళ్ళు అన్నీ ఏర్పాట్లు చేశారు. విగ్రహాన్ని కూడా ఎక్కడి నుంచో తీసుకొచ్చి హనుమంత హనుమంతుల వారిని అక్కడ ప్రాణప్రతిష్ఠ చేశారు. అదిగో అక్కడి నుంచి వాళ్ళకి పట్టుకుందండి ప్రాబ్లము. అందులో ఎందులో ఏ లోపం ఉందో తెలియదు కానీ వాళ్ళు నరక యాతన అనుభవిస్తున్నారు. ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ మనశ్శాంతి లేదు, ఆర్థికంగా నష్టపోయారు. ఆ కట్టించిన ఆసామి యొక్క భార్య పిచ్చిదైపోయింది. ఇట్లాంటి నరకయాతనలకు ఆ కుటుంబం గురైందండి. వాళ్ళు నన్ను సంప్రదించారు. ఏ ఎందువల్ల అమ్మా ఇలా జరిగింది, ఏంటి పరిస్థితి అంటే మొత్తం అన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, వాళ్ళ ఫోటోలు అన్నీ పెట్టారు, అవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించిన విషయం నేను చెప్పడం జరిగింది. వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళు కాస్త సుఖంగా ఉంటున్నారు. ఇది చూసిన తర్వాత నాకు ఈ విషయం మీద వీడియో చేయాలనిపించింది, అందుకనే చేశాను. కనుక ఇది ఎవరిని నొప్పించడానికి కాదు, తెలిసి తెలియక కొంతమంది ఈ పని చేస్తూ ఉంటారు. కనుక పొరపాటును కూడా ఈ పని చేయకండి. ఎందుకంటే విగ్రహ ప్రతిష్టాపన అనేది మన సనాతన ఆచారంలో దానికి చాలా ప్రత్యేకత ఉంది. ఫలానా వాళ్లే చెయ్యాలని ఉంది. మనం డబ్బు పెట్టాం కాబట్టి మనమే విగ్రహ ప్రతిష్టాపన చేస్తాం, హక్కులకు పోరాడడానికి కుదరదు అక్కడ. అలాగా తన సొంత వాళ్ళ చేత చేయించి నష్టపోయిన వాళ్ళు కూడా నాకు తెలుసును. అందువలన ఇటువంటి పొరపాట్లు మళ్ళా మళ్ళా జరగకూడదు, ఎవరు బాధపడకూడదు అన్న ఉద్దేశంతో చేసినటువంటి ఈ వీడియోని మీరు పాజిటివ్గా తీసుకుంటారని, అట్లాగే ఈ వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.